చిన్న లడ్డు అన్న.
ఉప్పల్ వెంకన్న 300. ఉప్పల్ వెంకన్న 300.
ఏ?
400.
50లు పెట్టకురి.
ములకలపల్లి ఇద్దయ్య 400.
దీని
పేరు పెడితే కుదురుతలేదు.
50 రూపాయలు పెంచకండి, 100 రూపాయలు.
ములకలపల్లి ఇద్దయ్య 400.
400.
50 రూపాయలు పాడకండి, 100 రూపాయలు పాడండి అని చెప్తానా నేను.
50 50లు తలకాయ నొత్తదయ్యా.
అదే అంటాను నేను.
ములకలపల్లి ఇద్దయ్య 400 రూపాయలు. 500.
ఏ, అంతే మరి,
ఏ, వాడు కుటుంబాన్ని, వాడు పెళ్ళైనోడు, వాని పేరు
సరే. అమ్మా, ఇది కూడా లైన్ పడ్డాడు. అబ్బా, ఇది మాత్రం మర్చిపోలేదా?
ములకలపల్లి పవన్.
భలే గురు గురు.
600 రూపాయలు.
పేరు చెప్పు.
ములకలపల్లి పవన్ 600 రూపాయలు. ములకలపల్లి పవన్ 600 రూపాయలు. ములకలపల్లి పవన్ 600 రూపాయలు.
రెండు ఇచ్చేసాను. నాకు పంచ, నాకు పంచ అంటే ఇబ్బంది అవుతుంది. రెండు ఇచ్చేస్తాను.
ఎవరు?
600 కదా, 800 కదా.
ఎవరు 700 అని ఎవరన్నారు?
500 అన్నాడా?
600 ఏక్ బార్ పవన్. 600 ఏక్ బార్ పవన్. పవన్, 600 రూపాయలు పవన్.
एक बार, दो बार, तीन बार. మరి ఎవరు చేపలు చేస్తారు మరి?
ములకలపల్లి పవన్ 600 రాయి.
ఇంకొక 500 అని రాదు నువ్వు.
ఎందుకంట?
6000 అన్నాడు.
అరే, మేము పాడినా అయిపోయింది. ఇంతసేపు ఆపుతావా?
600 ములకలపల్లి పవన్.
600.
ఆగ రాదురా.
600.
ఆగ, ఇవి ఎగురుతారు రా, వాళ్ళు పాడతారు, ఆగు.
600 ఏక్ బార్.
తీన్ బార్ అను.
ఆగరాదే అంటాడు కానీ అనేటప్పుడు.
ఏక్ బార్ 616 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు.
600.
లాస్ట్కు పవన్ వస్తాయి. ఇరుగు ప్రవీణ్ 700.